Nellore జిల్లా కందుకూరు పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద యోగా ఆంధ్ర కార్యక్రమాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖులు యోగా గురువులతో కలిసి కమిషనర్ యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ త్రీ న్యూస్ తో మాట్లాడారు. ఆనాటి కాలంలో ఋషులు, ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే అందుకు కారణం యోగా అని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే దేశ ప్రధాని నరేంద్ర మోదీ యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చారన్నారు. ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు పిడికిడి వెంకటేశ్వర్లు, మున్సిపల్ అధికారులు, పలువురు టీడీపీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విశ్వమయ, విజ్ఞానమయ, ఆనందమయ, నిర్వాణమయ. We are seven body system. Physical body, etheric body, astral body, mental body, pranic body, causal body, nirvanic body. అన్ని శరీరాలు.
కందుకూరులో రాజారావు గారిని గురువు గారు, అసలు అతను ప్రథమ రోగి. ఆయన ఆయనకి చిన్న వయసులో ఇప్పుడు మనకి చాలా వరకు కూడా మనమే క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. దాంట్లో ప్రధానమైంది యోగా.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.